Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
హలో ఫ్రెండ్స్, వసంత పంచమి 2025 చదువుల తల్లి పండుగ. సరస్వతీదేవి అనుగ్రహం పొందాలంటే ఏమి చెయ్యాలి అన్న విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం కొనసాగుతోంది. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు మాఘమాసం శుద్ధ పంచమి. దీనినే వసంత పంచమి అంటారు, శ్రీ పంచమి అని కూడా అంటారు. క్రోధినామ సంవత్సరంలో ఫిబ్రవరి 3వ తేదీన దేశవ్యాప్తంగా వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. పండితులు, సిద్ధాంతులు తెలిపిన వివరాల ప్రకారం చదువుకునే పిల్లలు ఈ రోజున అంటే ఫిబ్రవరి 3వ తేదీన కొన్ని ప్రత్యేక నియమాలు పాటిస్తే చదువులో రాణిస్తారని చెబుతూ ఉన్నారు. వసంత పంచమి రోజు పిల్లలు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. చదువుకునే పిల్లలకు వసంత పంచమి చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించడం వలన విద్యార్థులు విద్యలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. జ్ఞానాన్ని సంపాదించడమే కాకుండా క్రొత్త ఆలోచనలు రావడం, పాఠశాలల్లో పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. వసంత పంచమి రోజున చిన్న పిల్లలు తమ విద్యా జీవితం ప్రారంభిస్తారు. అంటే ముహూర్తంతో సంబంధం లేకుండా అక్షర అభ్యాసం చేస్తారు. అందుకే ఈ ఏడాది ఫిబ్రవరి 3న సరస్వతి దేవాలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. వసంత పంచమి రోజున విద్యార్థులు సరస్వతీదేవిని పూజించాలి. అవకాశం ఉన్నవారు, ఉండగలిగిన వారు ఉపవాస దీక్షను పాటిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ముందుగా బ్రహ్మ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని పూజా మందిరంలో సరస్వతీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఉంచాలి. ఆ తరువాత షోడశోపచారాల పూజలు చేసి సరస్వతి అష్టోత్తరముతో అమ్మవారిని పూజించి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలరు. ఇలా చేస్తే పిల్లలకు విద్యాపరంగా ఎంతో శుభప్రదమని చెబుతున్నారు. అలా చేస్తే వారి జ్ఞానాభివృద్ధికి సులభం అవుతుంది. పాఠశాలల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సంబంధం లేకుండా మంచి ఫలితాలు పొంది జీవితంలో విజయం సాధించడం ఖాయమని పండితులు చెబుతూ ఉన్నారు. సరస్వతీ దేవత జ్ఞానం, కళ, సంగీతం, విద్య, విజ్ఞానానికి అధిష్టాన దేవత. ఆమె పుట్టినరోజున అనగా వసంత పంచమి రోజున ఈ దేవతను ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అలా చేయడం వలన విద్యార్థులకు చదువులో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. విద్యార్థులకు మంచిగా చదివేందుకు ప్రేరణ ఇవ్వడానికి సరస్వతి దేవతను పూజించడం ద్వారా వారు నూతన ఆశలు, శక్తిని పొందుతారు. ఈ రోజున అంటే ఫిబ్రవరి 3వ తేదీన సరస్వతీదేవిని పూజించి ఉపవాసం ఉండడం వలన విద్యార్థుల జీవితాల్లో ఆనందము, విజయము, ఆధ్యాత్మిక శ్రేయస్సు ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.